అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలండి. వెంకటేశ్వర స్వామి దయ వల్ల మీ సొంత ఇంటి కల నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Rajahmundry Sunitha. Friends, ఈరోజు వీడియోలో Rajahmundry main area police quarters back సైడ్లో మనకి నార్త్ ఫేసింగ్ G+1 ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియాలో ఉన్న 100% వాస్తు నిర్మించిన లేటెస్ట్గా కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది నార్త్ ఫేసింగ్లో ఉందండి. 54 గజాల్లో కట్టిన ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మనకి బెడ్రూము, హాలు, కిచెన్తో పాటు చుట్టూరా కొంచెం స్పేషియస్ వచ్చిందండి. బెడ్రూమ్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. బయట కూడా కామన్ వాష్రూమ్ అంటూ ఉంది ఫ్రెండ్స్. ప్రతి గదిలోనూ మనకి సిమెంట్ అల్మారా వర్క్ అయితే ఫినిష్ అయ్యాయి ఫ్రెండ్స్. రెంట్స్ కూడా మనకి 12,000 అంటూ వస్తున్నాయండి. ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియాలో ఉన్న నార్త్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. కిచెన్లో కూడా మనకి కబోర్డింగ్ వర్క్ అంటూ ఫినిష్ అయింది ఫ్రెండ్స్. పైన కూడా స్టోర్ చేసుకోవడానికి స్పేస్ ఉందండి. డోర్స్ వచ్చి మనకి టేక్ డోర్స్ వచ్చాయి ఫ్రెండ్స్. బయట మనకి కామన్ వాష్రూమ్ అంటూ వచ్చిందండి. మీకు కనుక నచ్చినట్టయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. దీని రేట్ వచ్చి మనకి 45 lakhs చెప్తున్నారండి. 45 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఫ్రెండ్స్, ఇంకా తగ్గిస్తారు. బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. బ్యాంక్ లోన్ ఒకవేళ మీ సిబిల్ స్కోర్ తక్కువగా ఉన్నా మేము బ్యాంక్ లోన్ అంటూ ప్రొవైడ్ చేస్తాం ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్టయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. నాదైతే ఫేక్ ఛానల్ అయితే కాదండి.
నాదైతే
మీరు మా ఆఫీస్ అడ్రస్ Rajahmundry ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుకుండా ఉన్న ఎస్ఎస్ కమ్యూనికేషన్స్ అండి. మీరు మమ్మల్ని పర్సనల్గా అయినా వచ్చి మీట్ అవ్వచ్చు. మా దగ్గర డాక్యుమెంటరీ వర్క్స్తో పాటు నోటరీ, పాస్పోర్ట్ స్లాట్ అన్నీ బుక్ చేయబడతాయండి. Thank you for watching. Me Sunitha. Please like, share and subscribe.